అందరికీ స్వామి శరణం. ఇక్కడ నిజామాబాద్ జిల్లాలోని నవపేట మండలంలో భినోలా గ్రామంలోని ఆ, కాలభైరవ అష్టగా కాలభైరవ టెంపుల్ ఉంది. అయితే ఇక్కడ అష్ట దశల్లో ఇక్కడ కాలభైరవ స్వామిని ఆ, ఆ, స్వయంభుగా వెల వెలిసారు ఇక్కడ. అయితే ఏంటంటే ఇక్కడ యాక్చువల్లీ భినోలా గ్రామంలో వాల్మీకి గ్రామం ఇది. యాక్చువల్లీ ఇక్కడ వాల్మీకి పురాణం పురాణం ఇక్కడనే రామ్ రామాయణము ఎలాగైతే ఆ, రాశారో, వాల్మీకి రాశారో అదే ఇక్కడ వాల్మీకి సమాధి కూడా ఉంది ఇక్కడ.
సంచరించిన
అయితే యాక్చువల్లీ వాల్మీకి సంచరించిన ప్లేస్ ఇది భినోలా గ్రామము.
అన్న ఇగో ఇట్లా వెడల్పుగా పెట్టుకున్నాం డబ్బా పెట్టి,
రజాకార్ జమాన్లో దీన్ని బినోగా మార్చారు. యాక్చువల్లీ వాల్మీకి గ్రామం ఇది.
డబ్బా పెట్టి దానికి పోసేసి పోసుకుందాం.
అయితే ఇక్కడ మనం కాలభైరవ స్వామి టెంపుల్కి వచ్చాము.
పైకి ఒక ఫీట్న్నర పెట్టి
ఇక్కడ చాలా ఫండింగ్ అవసరం ఉంది.
శతాది
ఎందుకంటే చాలా మందికి అనారోగ్యం పరంగా కానీ ఆర్థిక పరంగా కానీ చాలా మందికి ఆ, మంచి జరిగింది.
డబ్బా పెట్టి.
అయితే ఇక్కడ వచ్చి మీరు భక్తులు చాలా ఆ, దర్శనం చేసుకొని మీ కోరికలు తీర్చుకోగలని కోరుతూ, ఆ, అష్టమి రోజున, ఈ వచ్చే అష్టమి రోజున ఇరవై మూడవ తేదీన ఆ, జయంతి వేడుకలు చాలా ఘనంగా జరుగుతున్నాయి.
అష్ట అష్టమి రోజున.
భక్తులకు కావాల్సినటువంటి ఫెసిలిటీ అన్ని గ్రామస్తులు కల్పిస్తున్నారు. ఇక్కడ వచ్చి మీరు ఈ స్వామివారి దర్శనం చేసుకొని ఆ ప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి కృపకు పాత్రగారిని కోరుతున్నాము.